ప్రజాప్రతినిధిగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుతో పాటు ప్రజా ఆస్తులు కూడా సంరక్షించడం బాధ్యత భావించి ప్రభుత్వ ఆస్తులను కాపాడుతున్నానని ఎమ్మెల్సీ టి. జీవన్‌రెడ్డి అన్నారు. జగిత్యాలలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. జగిత్యాల గ్రామీణ మండలం నరసింగపూర్లో సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై ఏడు రెండు వందల యాభై ఒకటిలో తొంభై ఎకరాల ప్రభుత్వ భూమిని కొందరు ధరణిలో పేరు మార్చుకుని కబ్జాకు పాల్పడ్డారు. కబ్జా భూమిపై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తిరిగి ప్రభుత్వ భూమిగా నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో ఎస్ఆర్ఎస్పీ భూమిని కాపాడడంతో ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసుకున్నామని, ఇప్పుడు కాపాడిన భూములు భవిష్యత్ ప్రజా అవసరాలకు ఉపయోగపడతాయన్నారు. ఆక్రమణలకు పాల్పడ్డ అధికారులపైన చర్యలు తీసుకోవాలని జగిత్యాల జిల్లా కలెక్టర్ను కోరారు. ఈ సమావేశంలో సీనియర్ రాష్ట్ర నాయకులు బండా శంకర్, ముస్లిం సెంట్రల్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ ఖారీ, యూత్ కాంగ్రెస్ నాయకులు స్వామిరెడ్డి పాల్గొన్నారు.
కేవలం ఒక survey number four thirty seven సంబంధించి మాత్రమే నేను వివరాలు పొందడం జరిగింది. Survey number two fifty one ఇంతవరకు నాకు ప్రత్యక్షంగా వివరాలు నేను పొందలేకపోయాను. ఎప్పుడైతే నేను survey number four thirty seven వివరాలు పొందడం జరిగిందో అప్పుడు ప్రజాపాలన సందర్భంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ధర్మపురి మండలం జైనకు వచ్చి twenty second January twenty twenty five వారు వచ్చినప్పుడు ఏదైతుందో ఈ ఫోర్ థర్టీ సెవెన్ వివరాలు అప్పటికే నేను పొందడం జరిగింది. కాబట్టి ఏ విధంగా సర్వే ఫోర్ థర్టీ సెవెన్ ప్రజా జీవితంలో ఏ విధంగా ఇలా ప్రజా ఆస్తుల పరిరక్షణ కొరకు కాపాడటానికి కొరకు నేను ప్రయత్నం చేయడం జరిగిందో, చర్యలు చేపట్టడం జరిగిందో, దాని పర్యవసానం వీళ్ళ జగిత్యాల జిల్లా కేంద్రంగా మనకు ఏర్పాటు చేయబడటానికి కావాల్సిన కార్యాలయాలు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, ఇప్పుడు నెక్స్ట్ ఎస్ఆర్ఎస్పి ధరూర్ క్యాంప్ మనకు మిగిలినది వాస్తవంగా నరసింగపూరే. నెక్స్ట్ ఎస్ఆర్ఎస్పి జగిత్యాల భవిష్యత్తుకు మనకున్నది కేవలం నర్సింగాపూర్ రెవెన్యూ మాత్రమే చెప్పంటున్నాను. అదొక విధంగా నర్సింగాపూర్ గ్రామస్తుల యొక్క హక్కు, ఒక విధంగా నర్సింగాపూర్ గ్రామస్తుల హక్కు అని చెప్పంటున్నా. నర్సింగాపూర్ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక నిరుపేద వర్గాల దళితులు వాళ్ళ గృహ అవసరాలకు కానీ, ప్రధానంగా గృహ అవసరాలు, ఇండ్ల నిర్మాణానికి కావాల్సి కానీ, ఇతర ప్రజా అవసరాలకు కానీ, the first priority goes to Narsingapur revenue village. First priority goes to Narsingapur revenue village. Next ఏదైతుందో అది జగిత్యాలకు అనుసంధానంగా ఉన్నది కాబట్టి జగిత్యాల ప్రజా అవసరాలు కూడా ఏదైతే ప్రజా అవసరాలు వ్యక్తిగతంగా ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఒక లబ్ధి అనేది అందులో చోటు చేసుకోకుండా, వ్యక్తిగత లబ్ధికి అవకాశం ఇవ్వకుండా, వ్యక్తిగత లబ్ధికి అవకాశం ఇవ్వకుండా ప్రజా అవసరాలకు మాత్రం అది వినియోగింపబడే విధంగా ఏదైతుందో మరి రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం దాన్ని వినియోగించుకునే విధంగా చర్యలు చేపట్టాలి. ఇవాళ మొత్తం నైంటీ ఎకర్స్ ఏదైతుందో ఈ సర్వే నెంబర్ ఫోర్ థర్టీ సెవెన్కు సంబంధించి మరి గతంలో ఏ రెవెన్యూ అధికారుల యొక్క కొల్యూజన్తో, అప్పుడు రెవెన్యూ అధికారుల కొల్యూజన్ లేకుండా ఇది జరగడం సాధ్యం కాదు. మరి మీరు పట్టాలు రద్దు చేస్తున్న సంతోషం, దాన్ని ప్రభుత్వ అధీనంలోకి తీసుకుంటున్న సంతోషం. కానీ భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఉండటానికి కొరకు అప్పుడు ఈ రెవెన్యూ ఏదైతే రికార్డుల తారుమారులకు అనర్హుల పేరట నమోదు చేయడం జరిగిందో, ధరణిని ఆసరా చేసుకొని మీరు నమోదు చేయడం జరిగిందో, దానికి బాధ్యులైనటువంటి రెవెన్యూ అధికారులపై అందరిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. నేను జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళ ఇంతవరకు ఏదైతే మీ బాధ్యత నిర్వహణ లోపల ఏదైతుందో మీరు చూపెట్టేట ఒక చొరవకు నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నా, హర్షం వ్యక్తం చేస్తున్నా. భవిష్యత్తు లోపల ఏదైతుందో మరింత పారదర్శకంగా ఈ ప్రభుత్వం నిలబడుతుందని భావించటానికి ఆనాడు ఈ రెవెన్యూ రికార్డుల ఏదైతే ధరణిని ఆసరా చేసుకొని